హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది. అమ్మవారికి ఈ పూర్ణం బూరెలు కూడా పెడతా ఉంటాము. అదే ఏదైనా ఫంక్షన్లలో కూడా మనకు ఈ పూర్ణం బూరెలు అనేవి ఫెస్టివల్స్ అప్పుడు చేసుకుంటూ ఉంటాము. అలాంటి పూర్ణం బూరెల్ని మనం ఇన్స్టెంట్గా చాలా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 1 గ్లాస్ వరకు మినపప్పు తీసుకోండి. మీకు కొలత ఏదైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను 1 గ్లాస్ మినపప్పు తీసుకొని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలండి. అదేవిధంగా 2 గ్లాసెస్ వరకు బియ్యం తీసుకోవాలండి. ఇక్కడ నేను మామూలుగా సోనా మసూరి బియ్యమే తీసుకుంటున్నానండి. ఎందుకంటే రేషన్ బియ్యం తీసుకుంటే ఈ పూర్ణం బూరెలు అనేవి పైన క్రిస్పీగా కాకుండా సాఫ్ట్గా వస్తుంది, అప్పుడు అంత బాగుండవు. కాబట్టి ఇక్కడ సోనా మసూరి మాత్రమే తీసుకోండి. ఇవి మొత్తం నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక 3 to 4 hours వరకు నానబెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే ఒక 2 అవర్స్ అన్నా నానబెట్టుకోండి. మనం మార్నింగ్ చేసుకోవాలంటే ఉదయం లేవగానే నానబెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్లోకి 1 కప్పు వరకు శనగపప్పు తీసుకోండి, పచ్చి శనగపప్పు. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని 1 అవర్ ముందు నానబెట్టుకోండి. ఇలా మనకు మినపప్పు అదేవిధంగా బియ్యం కూడా చాలా మంచిగా నానిపోయాయండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా మిక్సీ జార్లోకి మినపప్పు వేసుకొని ఈ మినపప్పు అనేది కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా లూజ్గా అనేది ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉంటే బాగుండిద్దండి. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపించిన మాదిరిగా ఉండాలి పిండి అనేది. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి బియ్యం కూడా వేసుకొని ఈ బియ్యం అనేది కాస్త పరకగా పట్టుకొని, మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఎందుకంటే మనకు పూర్ణం బూరెలు చేసేటప్పుడు పైన బూరెలు అనేవి క్రిస్పీగా రావాలంటే ఇక్కడ ఈ బియ్యం పిండి అనేది కాస్త రవ్వగా పట్టుకుంటే చాలా మంచిగా వస్తాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న మాదిరిగా కాస్త పరగ్గా పట్టుకొని ఇవి రెండు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి 1 అవర్ వరకు మనం పక్కన పెట్టేయాలి. అప్పుడు కొద్దిగా పిండి అనేది పులుస్తుంది. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి. అప్పుడు మనకు కరెక్ట్గా అనేది కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది.
ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం 1 అవర్ వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు అనేది మనకు నానిపోయి ఉంటుంది. ఈ శనగపప్పుని కూడా ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. పప్పు అనేది మనకి ఈ విధంగా గట్టిగా నలిపితే కాస్త నలిగే విధంగా ఉండాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఈ శనగపప్పు వేసుకొని 1 గ్లాసు శనగపప్పుకి 1.5 గ్లాసు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ శనగపప్పు అనేది ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కాస్త ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిపోవాలండి. ఇప్పుడు మనం ఈ శనగపప్పు అనేది ఒక బౌల్లో వేసుకొని వాటర్ అనేది ఏం లేకుండా వడగట్టుకోవాలండి. ఇలా వాటర్ మొత్తం పోయినాక ఈ శనగపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పూర్ణం అనేది రెడీ చేసుకోవడానికి వేడి మీద కాకుండా కాస్త చల్లారిన తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మనకు కాస్త పలుకున్నా పర్వాలేదు. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలోకి 1 కప్పు వరకు మనం బెల్లం తీసుకోవాలండి. బెల్లము మనకు ఎక్కువ అంత అవసరం ఉండదు, 1 కప్పు అయితే సరిపోతుంది 1 గ్లాస్కి. బెల్లం అనేది కాస్త ఎక్కువ అయితే మనకు పూర్ణం అనేది సరిగా రాదు, లూజ్ అవుతుంది. కాబట్టి కరెక్ట్గా కొలతలతో వేసుకోండి. ఇలా నురగ మాదిరిగా మనకు బెల్లం కరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పూర్ణాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పూర్ణంని ఒక 3 to 4 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా 3 to 4 minutes తర్వాత కొంచెం నెయ్యి, అదేవిధంగా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని, అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరి అయినా తురుము వేసుకోండి, లేకపోతే పచ్చి కొబ్బరి అయినా ఇక్కడ తురిమి వేసుకోండి. ఇలా వేసుకొని మనం బాగా పూర్ణం అనేది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత పూర్ణాన్ని మనం చిన్న చిన్న బాల్స్ మాదిరిగా చేసుకోవాలి. చూడండి, ఇంత గట్టిగా ఉంటే మనకు పిండిలో అనేది కరెక్ట్గా పూర్ణం బూరెలు చెదిరిపోకుండా మనకు మంచిగా వస్తాయి. ఇలా ఉండాలండి, బాల్స్ మాదిరిగా గట్టిగా ఉండాలి పూర్ణం అనేది. లూజ్గా ఉంటే మనకు పూర్ణం బూరెలు విడిపోవడానికి వీలుంటుంది, కాబట్టి కాస్త గట్టిగానే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలోకి కాస్త ఉప్పు, అదేవిధంగా కొంచెం బెల్లం తురుము వేసుకోండి. బెల్లం తురుము వేయడం వల్ల మనకు పూర్ణం బూరెలు కలర్ అనేది చాలా మంచిగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది మనకు వేడైందా లేదా అనేది కొంచెం ముందుగా పిండి వేసుకొని ఈ పిండి అనేది ఆయిల్లోకి పైకి వచ్చిన తర్వాత మనకు ఆయిల్ అనేది కరెక్ట్ హీట్లో ఉన్నట్టు. ఈ విధంగా మనకు ఆయిల్ కరెక్ట్గా హీట్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనం పిండిలో ఇలా వేసుకొని ఇలా స్పూన్తో చిన్నగా తీసుకొని ఆయిల్లోకి వదులుకోవాలండి. పిండి అనేది కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా చాలా నిదానంగా వేసుకోండి. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మనము ఫటాఫట్ వేసుకోవచ్చు. ఇక్కడ మీరు మొదటిసారి ట్రై చేస్తున్నట్లయితే ఇలా నిదానంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక 2-3 మినిట్స్ మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత మనకు మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో పర్ఫెక్ట్గా విడిపోకుండా చాలా కమ్మగా మనకు పూర్ణం బూరెలు అనేది కరెక్ట్గా మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కిందికి దించు.
మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అంతేనండి.